దాయాది పాకిస్తాన్తో మనకెప్పుడూ గిల్లి కజ్జాలే. స్వాతంత్ర్యం అనంతరం నుంచి భారత్ పాక్ మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. మరెన్నోసార్లు పాక్ సైన్యం భారత్ను పరోక్షంగా రెచ్చగొట్టింది. అయినా వెన్ను చూపకుండా పాక్ కుట్రలను భారత్ తిప్పి కొడుతూనే ఉంది. ఈ సమస్య కాకుండా మరో అతిపెద్ద చిక్కుముడి భారత్ పాక్ మధ్య ఉంది. అదే సింధు నదీ జలాల ఒప్పందం. జమ్మూ కాశ్మీర్ ప్రజలు తమ సొంత నీళ్లు వాడుకునే హక్కును కోల్పోతున్నారని, దీనిని ఎలాగైనా సవరించాలని భారత్ పాక్ను కోరుతూ వస్తోంది. కానీ పాక్ నుంచి ఎలాంటి స్పందన ఉండటం లేదు. వీటితో పాటు కిషన్ గంగా, రాటిల ప్రాజెక్టులపై సుదీర్ఘంగా వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో మరోమారు భారత్ పాకిస్తాన్కు సింధు నదీ జలాల ఒప్పందాన్ని సవరించేందుకు ఆహ్వానించింది. మరి పాక్ ఎందుకు ఒప్పుకోవడం లేదు? సవరిస్తే ఏ దేశానికి లాభం, ఏ దేశానికి నష్టం? అసలేంటి సింధు నదీ జలాల ఒప్పందం?
ప్రపంచవ్యాప్తంగా గత కొన్ని రోజుల నుంచి నీటి వనరులకు డిమాండ్ పెరుగుతూ వస్తుంది. తగ్గుతున్న నీటి సరఫరా, పెరుగుతున్న జనాభా, పట్టణీకరణ, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో నీటి నిర్వహణ సరిగా లేకపోవడం వంటివి డిమాండ్కు ప్రధాన కారణం. దీంతో చాలా మంది వీటిని తమ గుప్పిట్లో ఉంచుకోవాలని భావిస్తున్నారు. దీనికోసం అవసరమైతే యుద్ధానికి సైతం వెనుకాడటం లేదు. ఎందుకంటే ప్రధానమైన రంగం వ్యవసాయం దీనిపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి. అందుకే కొన్నిసార్లు రాష్ట్రాల మధ్య నీటి పంపకాలనేవి చాలా జటిలమైన సమస్యగా మారుతోంది. రాష్ట్రాలే కాదు, దేశాల మధ్య కూడా వివాదాలున్నాయి. అలాంటి వివాదాల్లో ఒకటే 1960లో జరిగిన సింధు నదీ జలాల ఒప్పందం. ఇది మనకు పాకిస్తాన్కు మధ్య జరిగింది. అసలేంటి సింధు నదీ జలాల ఒప్పందం అని ఒకసారి పరిశీలిస్తే, తూర్పునకు ప్రవహించే మూడు నదులు సట్లెజ్, బియాస్, రావి నదులు, అలాగే పశ్చిమానికి ప్రవహించే మూడు నదులు సింధు, జీలం, చీనాబ్ కలిపి అన్నింటినీ సింధు నదీ వ్యవస్థ అంటారు. సింధు నదీ జలాల వివాదాన్ని పరిష్కరించుకునేందుకు భారత్ పాక్ మధ్య 1960 సెప్టెంబర్ 19న ఒక ఒప్పందం జరిగింది. దీనిపై ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు. 9 ఏళ్ల సుదీర్ఘ చర్చల అనంతరం ప్రపంచ బ్యాంక్ సహకారంతో ఇరు దేశాల మధ్య నదీ జలాల పంపకాలు జరిగాయి. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నదులపై భారత్కు, పశ్చిమ నదులపై పాకిస్తాన్కు హక్కు ఉంటుంది. అలాగే నీటి పంపకాలకు సంబంధించి రెండు దేశాల మధ్య సహకారం కొనసాగేందుకు సింధు శాశ్వత కమిషన్ ఏర్పాటు చేశారు. దీనికి రెండు దేశాల నుంచి కమిషనర్లు ఉన్నారు. వీరు తరచూ సమావేశమై నీటి పంపకాలు, సమస్యలపై చర్చించాలి. ఈ ఒప్పందం మేరకు పశ్చిమానికి ప్రవహించే నదుల వల్ల వచ్చే 13.5 కోట్ల ఎకరాల అడుగుల నీటిని పాకిస్తాన్ కేటాయిస్తే, తూర్పునకు ప్రవహించే నదుల వల్ల వచ్చే 3 కోట్ల ఎకరాల అడుగుల నీటిని భారత్ వినియోగించాలి. కానీ భారత్ ఇంతకంటే చాలా తక్కువగానే వినియోగించుకుంటోంది.
సింధు నదీ జలాల ఒప్పందం ప్రధానంగా భారత సాగు, రవాణా, విద్యుత్ ఉత్పత్తి అవసరాలకు నీటిని ఎలా వినియోగించుకోవాలో నిర్ధారిస్తోంది. సింధు నదీ పరివాహక ప్రాంతం, నదుల జన్మస్థానం భారత్ కావటం, అందులోనూ ఈ నదుల ద్వారా పాక్లో వ్యవసాయం విస్తృతంగా జరుగుతుంది. దీంతో భారత్ ఎప్పుడైనా దీన్ని నిలిపివేసి పాక్లో కరువు కాటకాలు సృష్టించగలదని భయపడటం వల్ల ఈ ఒప్పందం ఏర్పడింది. కానీ సింధు నదీ జలాల పంపిణీలో ఎప్పుడూ భారత్కు అన్యాయమే జరుగుతోంది. ముఖ్యంగా ఈ నీటిని జమ్మూ కశ్మీర్, లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో వినియోగించుకునే హక్కు భారత్కుంది. కానీ అది అనుకున్నంత మేర సాధ్యపట్టం లేదు. కారణం, భారత్ దీనిపైన ఏదైనా ప్రాజెక్టును ప్రణాళిక చేస్తుందంటే చాలు పాక్ వెంటనే అభ్యంతరం చెబుతోంది. దీంతో భారత్లోని హిమాలయ రాష్ట్రాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. పాకిస్తాన్ కేటాయించిన పశ్చిమ నదులు జమ్మూ కశ్మీర్ నుంచి ప్రవహిస్తూ ఉంటాయి. అయినా తాము అభివృద్ధి చెందటం లేదని, దానికి కారణం ఈ నీటిని వినియోగించుకోవటంలో తమకున్న పరిమితులేనని కశ్మీర్ ప్రజలంటున్నారు. జమ్మూ కశ్మీర్ ప్రధాన ఆదాయ వనరు వ్యవసాయం. 70% మంది ప్రజలు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యవసాయంపైన ఆధారపడి జీవిస్తూ ఉంటారు. గడిచిన 6 దశాబ్దాల్లో వ్యవసాయంలో కేవలం 16% వృద్ధిని మాత్రమే ఈ రాష్ట్ర ప్రజలు సాధించారు. ఇవే కాదు, ఈ 60 ఏళ్లలో జనాభా కూడా వృద్ధి చెందింది. పట్టణీకరణ వేగంగా జరిగింది. అయినా నీటి వినియోగం కోటాలో ఎలాంటి మార్పులు రాలేదు. దీంతో ప్రజలతో పాటు స్థానిక, కేంద్ర ప్రభుత్వాలు చాలా రోజుల నుంచి అసహనం వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. దీంతో సింధు నదీ జలాల ఒప్పందాన్ని సవరించాలని కోరుతున్నాయి. ఇందుకు సంబంధించి గతంలో పాక్ నీటిపారుదల శాఖ అధికారులు కూడా భారత్లోని ప్రాజెక్టుల్ని సందర్శించారు. కానీ సమస్య మాత్రం ఓ కొలిక్కి రాలేదని చెప్పొచ్చు.
2014వ సంవత్సరంలో భారతదేశం చేపట్టినటువంటి హైడ్రో ప్రాజెక్ట్స్ పై పాకిస్తాన్ అభ్యంతరం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ చినాబ్ పై కన్స్ట్రక్ట్ చేసే హైడ్రో ప్రాజెక్ట్ కానీ, అలాగే ఈ జీలం రివర్ పై ఉన్నటువంటి హైడ్రో ప్రాజెక్ట్ కానీ, మొత్తం ఈ రివర్ హైడ్రో ప్రాజెక్ట్స్ పై పాకిస్తాన్ అభ్యంతరం వ్యక్తం చేయటం జరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే 2015వ సంవత్సరంలో రెండు దేశాల మధ్య వీటిపై మాడిఫికేషన్స్, అలాగే వీటిపై ఒక డిస్కషన్ జరగాలని రెండు దేశాలు ఆలోచన చేశాయి. అయితే పాకిస్తాన్ ముందుగా ఒక న్యూట్రల్ ఎక్స్పర్ట్ కమిటీ, వాటర్ షేరింగ్పై న్యూట్రల్ ఎక్స్పర్ట్ కమిటీ స్థాపిద్దాం అనే ఒక ఆలోచన చేసింది. అయితే ఈ ఆలోచన పూర్తి కాకముందే పాకిస్తాన్ వరల్డ్ బ్యాంక్లో ఆర్బిట్రేషన్ కోర్టులో ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అయితే దీంతో పాటుగా 2016 సెప్టెంబర్లో భారతదేశంపై జరిగినటువంటి టెర్రరిస్టిక్ అటాక్స్ తర్వాత ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఈ వాటర్ మాడిఫికేషన్ డిస్కషన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం డిస్కషన్స్ అన్నీ కూడా హాల్ట్ అయిపోవడం జరిగింది.
సింధు నదీ జలాల ఒప్పందంతో వ్యవసాయానికే కాదు, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ విషయంలోనూ వివాదం రేగుతోంది. ఈ ఒప్పందం భారత్పై కొన్ని ఆంక్షల్ని విధించింది. పాకిస్తాన్కి కేటాయించిన నదులపై ప్రాజెక్టులు నిర్మించడానికి అనుమతి లేదు. అయితే విద్యుత్ ఉత్పత్తికి పూర్తి హక్కులున్నాయి. కానీ నీటిపారుదల ప్రాజెక్టులపై పరిమితులు పెట్టారు. భారత విదేశాంగ శాఖ వాదన ప్రకారం ఎగువ నదుల నీటిని కాలువలు, గృహ, వ్యవసాయం, జల విద్యుత్ ఉత్పత్తికి వినియోగించుకోవచ్చు. అయితే విద్యుత్ ఉత్పత్తి కోసం భారత్ అనేక ఇబ్బందులు పడుతూనే ఉంది. ముఖ్యంగా జీలం, చీనాబ్ నదులపై భారత్ నిర్మిస్తున్న కిషన్ గంగా, రాటిల్ జల విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంపై పాక్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ ప్రాజెక్టుల డిజైన్లు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని ఆరోపిస్తోంది. కానీ 2016లో ఉగ్రదాడి తర్వాత భారత్ వాటర్ కమిషన్ చర్చల్ని రద్దు చేసింది. నిరుపయోగ జలాలను వినియోగించుకోవడం కోసం ఎగువ నదులపై జల విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేసింది. 2003లో సింధు నదీ జలాల ఒప్పందం రద్దుకు జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించింది. తిరిగి జూన్ 2016లో జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ సింధు జలాల ఒప్పందాన్ని సవరించాలని డిమాండ్ చేసింది. ఈ ఒప్పందం ప్రజల హక్కుల్ని తుంగలో తొక్కేలా ఉందని ఆరోపించింది. ఒప్పందాన్ని రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించాలని కోరుతూ భారత సుప్రీంకోర్టులో 2016లో ఒక ప్రజా ప్రయోజన పిటిషన్ దాఖలు చేయగా దానిపై విచారణ ఇంకా పెండింగ్లోనే ఉంది. 2023లో కూడా సింధు నదీ జలాల ఒప్పందాన్ని సవరించాలని కోరుతూ భారత్ అధికారికంగా పాకిస్తాన్కు తెలియజేసింది. దీంతో ఆ దేశానికి చెందిన నిపుణులు 2 నెలల క్రితం నదులపై భారత్ తలపెట్టిన ప్రాజెక్టుల్ని పరిశీలించారు. కానీ ఎలాంటి నిర్ణయం వెల్లడించలేదు. దీంతో కథ మళ్లీ మొదటికొచ్చింది.
దేశీయ అవసరాలకు అనుగుణంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అంటే ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ప్రవహించేటటువంటి నదుల మధ్య ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పునఃసమీక్ష చేస్తూ ఉన్నప్పుడు అంతర్జాతీయ ఒప్పందం మీద పునఃసమీక్ష ఖచ్చితంగా జరుగుతుంది. అంటే పాకిస్తాన్ ఎంత మెతక ధోరణి ప్రదర్శించినా, తనదైనటువంటి ఒక తెలివిని, అతి తెలివిని ప్రదర్శించినప్పటికీ కూడా ఇవాళ రోజున ఏ పాకిస్తాన్ అయితే ప్రపంచ బ్యాంకుకు చెల్లించాల్సినటువంటి కోట్ల రూపాయల బకాయిలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఒక పునఃసమీక్ష కూడా ప్రపంచ బ్యాంకు చేస్తుంది. చేసేటప్పటికి ఏంటంటే ఆర్థిక కట్టడి వల్ల పాకిస్తాన్ ఖచ్చితంగా ప్రపంచ బ్యాంకు మార్గదర్శకాల మేరకు మళ్ళా సింధు నది ఒప్పందం పునఃసమీక్షకి ముందుకు వస్తుందని మనం ఆశించవచ్చు.
వాతావరణ మార్పుల కారణంగా కూడా నదీ ప్రవాహాలలో అనేక వైవిధ్యాలు వస్తున్నాయి. అలాగే పెరుగుతున్న నీటి డిమాండ్ అనేది మరో సమస్య. ఇవే కాక అనూహ్య రుతుపవనాలు, నీటి వనరుల్ని సమర్థవంతంగా నిర్వహించడం లాంటివి రెండు దేశాలకు పెద్ద సవాళ్లే అని చెప్పుకోవాలి. దీనిని దృష్టిలో పెట్టుకుని భారత్ సవరణ ప్రతిపాదనను ప్రస్తావించింది. అటు రాజకీయంగా జమ్మూ కశ్మీర్లో సింధు నదీ జలాల అంశం చాలా కీలకంగా మారింది. స్థానికంగా ఎంతో మంది ప్రజల జీవనాధారంలో భాగమైన వ్యవసాయానికి అత్యంత అవసరం ఈ నీరు. అలాంటి నీటిని పూర్తి స్థాయిలో ప్రజలకు ఇవ్వలేకపోవడం కూడా ఇక్కడి నాయకులపై ఒత్తిడిని పెంచుతోందని నిపుణులు చెబుతున్నారు. కొన్ని సమయాల్లో పాక్ చేస్తున్న కుట్రలకు నీటిని ఆపేయాలనే ప్రతిపాదన కూడా ఉంది. ప్రధానంగా భారత్ నుంచి ప్రవహిస్తున్న సింధు నదిని ఆపేస్తే పాక్లో ఎన్నో వేల ఎకరాలకు నష్టం జరుగుతుంది. అలాగే సింధు నది వ్యవస్థపై ఎక్కువగా ఆధారపడి పంజాబ్ ప్రావిన్స్లోని పెద్ద స్థాయిలో వ్యవసాయం జరుగుతుంది. ఇక్కడ పండే ఆహార ధాన్యాలు ఆ దేశంలోని మిగిలిన ప్రాంతాలకు అందటంలో కీలకం. కానీ భారత్ ఎప్పుడూ అలా చేయలేదు. కీలకమైన దాడులు జరిగిన సమయంలో పునరాలోచన చేసిందే తప్ప ఎలాంటి చర్యలు చేపట్టలేదు. సింధు నదీ జలాల ఒప్పందం భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలకు మూల స్తంభం లాంటిది. రెండు దేశాల్లోని లక్షల మంది ప్రజల జీవనోపాధికి ఇది ఎంతో కీలకం. కానీ ఇది చేసింది 1960లో. అయితే అప్పటి పరిస్థితులు వేరు, ప్రస్తుతం కాలం వేరు. వీటిని గమనించి ముందుకు వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. కానీ పాకిస్తాన్ వ్యవహరిస్తున్న తీరు చూస్తే రెండు దేశాలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దీంతో ఒప్పందం రద్దు అనే అంశాన్ని భారత్ ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. అదే జరిగితే ఎంతో మంది నష్టపోతారు. శాంతియుతంగా కూడా రెండు దేశాలకు మంచిది కాదు. లేదంటే భారత్ తెగింపునకు పాకిస్తాన్ బలి కావాల్సుంటుంది.